విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఏప్రిల్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మీనంలో సంచారం చేస్తూ పద్నాలుగవ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు మూడవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. తీర్థయాత్రల నిమిత్తం, ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. నివసిస్తున్న గృహాన్ని ఆధునీకరణ నిమిత్తం ధన వ్యయం ఉంటుంది. చిన్న చిన్న మాటలే పెద్ద పెద్ద గొడవలకు దారితీసే కారణం ఉన్నందున మాటను కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మెరుగైన ప్రతిభను కనబరుస్తారు. తద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నందున వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మాసం చివరి వారం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో పని ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంటుంది. తద్వారా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పై అధికారుల ప్రోత్సాహం, సహకారం లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. అధిక ధన వ్యయం ఉన్నప్పటికీ అంతకు మించిన రాబడి కూడా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాలు అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు చేస్తారు. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అన్నదమ్ములతో కలిసి చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మాటని కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కర్కాటక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.